హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తున్నాం. ఈరోజు అయితే మా చిట్టి తల్లి బర్త్డే అనమాట. సో బర్త్డే అంటే స్పెషల్ ఉండాలి కదా. సో మార్నింగ్ లేచి గుడికైతే పోయొచ్చు. సో ఈవినింగ్ ఆనంద నిలయంకి పోదామని ఫిక్స్ అయినాం. ఈసారి మేఘన, సౌమ్య, కళ్యాణ్, కుక్కులు, అమ్ములు అందరు కలిసి పోతున్నాం. ఆనంద నిలయం కూడా దగ్గరకు వచ్చేసింది. రిషాన్ బర్త్డే కానీ చిట్టల్లి బర్త్డే కానీ ఎప్పుడైనా ఇక్కడికే వస్తాం. లాస్ట్ ఇయర్ ఒక్కసారి రాలేదు, ఇక మంచిగా అనిపించలేదు మాకు. సో ఈసారి వద్దామని ఫిక్స్ అయ్యి వచ్చినాం. ఆనంద నిలయంలో పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇప్పుడే వచ్చినట్టున్నారు. మనం లోపలికి వెళ్ళి పిల్లలందరినీ పిలుద్దాము. బర్త్డే కేక్ కట్ చేయాలి కదా, సో లోపలికి వెళ్దాం పదండి.
ఇద్దరు ఒక ఇద్దరే లేరు. ఆ, పోయిన సంవత్సరాలు అంటారా? పెద్దోళ్ళు వెళ్ళిపోయారు, డిగ్రీ వాళ్ళు వెళ్ళిపోయారు, ఐదుగురు వెళ్ళిపోయారు.
ఇంత నీట్గా ఉంది మంచిగా. ఏం తొందర లేదు, మెల్లగానే చెయ్యండి.
అక్క సారీ కడుతుందా?
ఇక్కడ పిల్లలందరూ మన వీడియోలు చూస్తారట, చెప్తాండ్రు.
నేనైతే చెల్లని నీకు ఇంకే.
రారా రే, రారా. ప్లేట్ తర్వాత రా.
నువ్వేమైతావు?
ఇంకో ఆంటీ అమ్మమ్మ.
అందరు ఒక సైడే ఉన్నారు, ఇటు సైడ్ ఉన్నారా?
ఇట్లా రా, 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 ఇట్లా రా. ఇటు రారా గిటు, ఏమో ఏమో.
మీరు దిగండి.
ఈ అబ్బాయి క- కట్ అవుతాడు. చెప్పినట్టుగా కొద్దిగా మంచి కలర్ఫుల్ కనబడతాడు చేయండి.
కొంచెం దగ్గరకున్నాండి అందరు.
ఏయ్, ఓ, గ- ఇది పెద్ద రైట్.
చిట్టి తల్లి కేక్ బెలూన్స్తో ఎన్విరాన్మెంట్ మొత్తం కలర్ఫుల్ అయిపోయింది.
ఆ.
పదకొండు రా.
రెడీనా? రెడీ.
చెప్పండి పిల్లలు. అంతే.
చెల్లమ్మ తినిపి.
ఏ హీరో, ఇక్కడ చూడు నువ్వు.
Happy birthday to
వాళ్ళ కేక్ రావాలి, వాళ్ళకి వాళ్ళకి తగ్గే వాళ్ళకి.
కొంచెం పెట్టు.
అవే పాప జ్వరం వస్తుంది. ఇటు చూడు, ఇటు చూడు, ఓ బేబీ ఇటు చూడు. ఆ, నేను నిన్ను చూడు, నా బేబీ ఆ బేబీకి అలవాటు చూసుడు అన్నది రావట్లేదు. అది రావాలి.
తినకు
మస్తు వస్తుంది.
దిబ్బరమ్మే కదా.
బాబా, thank you చెప్పు. Very good.
అదే నేను అంటే ఇంటలే. రావు చిన్న చిన్న చిన్నది.
తింటారా మీరు చాక్లెట్? అటు చూడు, అటు చూడు.
జర.
ఎన్నైనా చూడు.
ఫుల్ పోయింది.
Thank you చెప్పు నాని.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆనంద నిలయంలో వెంకటేష్ మౌనిక గారి కుమార్తె అయినటువంటి శ్రీనయన గారి పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు, వారి కుమారుడు, కుమార్తె వా- వారి పుట్టినరోజుకు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా సాయంత్రం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీనయన గారి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ దేవుని కోరుకుంటూ, వారికి వారి కుటుంబానికి ఆ దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మరియు మా పెద్దల ఆశీస్సులు తెలుపుకుంటూ శ్రీనయన గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you పిల్లలు అందరికి. Thank you. అందరికి thank you అని గట్టి చెప్పు. అందరు చెప్పు, అందరికి thank you అని చెప్పు.
పన్నీర్ పన్నీరే తిను, మంచిగా ఉంటుంది తిను. పన్నీర్. చిట్టి తల్లి లాస్ట్ ఇయర్ బర్త్డే కూడా ఇక్కడికే వచ్చినాం. ఆ లాస్ట్ ఇయర్ బర్త్డే వీడియో అన్నమాట ఇది. అప్పుడు లడ్డూలు తెచ్చుండే పిల్లలకి, అప్పుడు ఇంకా కలర్ఫుల్ బెలూన్స్ తెచ్చుండే. రిషాన్ చూడండి ఎంత చిన్నగా ఉన్నాడో. అప్పుడు పిల్లలు కూడా చిన్న చిన్నగా ఉన్నారు, ఇప్పుడు పెద్దగా అయిపోయినరు పిల్లలందరూ. అప్పుడు చిట్టలు ఎంత క్యూట్ ఉన్నది, చిన్నగా ఉన్నది. ఇప్పుడు కూడా క్యూట్ ఉంది అనుకోండి, అప్పుడు ఇంకా క్యూట్ ఉంది. బుట్ట గౌన్ వేసుకొని అటు ఇటు తిరుగుతా అంటే భలే గమ్మత్ కనబడుతుంది చిట్టల్లి.
అప్పుడు ఫోర్ మిలియన్ సబ్స్క్రైబర్స్ అయ్యి ఉండే, ఇప్పుడు ఫైవ్ మిలియన్ సబ్స్క్రైబర్స్ అయ్యిండ్రు. ఇదంతా మీ వల్లనే. చాలా చాలా thank you.
మీరు కూడా ఎప్పుడైనా నత్తని చూసిర్రా? చూసుంటే కామెంట్ పెట్టారు. నేనైతే ఫస్ట్ టైం, అది కూడా మా ఇంట్లోనే చూసిన డైరెక్ట్. అయ్యో అడగడమే మర్చిపోయినా. ఇంతకీ మా వీడియో ఎట్లుంది? నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Comment చేయడం కూడా మర్చిపోకండి. బాయ్.